హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి శనగ అనేటువంటి లెసన్ చూస్తున్నాము. సెవెంత్ లెసన్ వచ్చేసి శనగ, నగ, కళ, ఈగ, ఈల, ఈత, అర, పలక, అరక, నలత, ఊయల, తబల, బలం, శరం, తరం, యశం, రకం, గతం, రంగం, తరంగం, నగరం. శనగ సెకండ్ లాంగ్వేజ్లో వచ్చేసి ఏమున్నా చూద్దాము. పాఠం బొమ్మను చూడండి, మాట్లాడండి. పాఠం బొమ్మలో శనగలను వండి అమ్మ పిల్లలకు పెడుతూ ఉంది. పిల్లలు శనగలను తింటూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి పిల్లలు వచ్చేసి పాఠంలో బొమ్మలు చూస్తే అక్కడ ఏమున్నదంటే పాఠంలో పిల్లలు వచ్చేసి శనగలు వండి అంటే గుగ్గుళ్ళు పెడుతూ ఉన్నదనమాట. శనగలతో ఏమేమి వండుతారు? మనం వచ్చేసి శనగలతో గుగ్గుళ్ళు, తర్వాత వచ్చేసి కూరలు కూడా వండుతారనమాట. గేమ్లో శనగ పదాన్ని గుర్తించండి, వాటి కింద గీత గీయండి. అమ్మ అంగడికి వెళ్ళింది, శనగలు సానా తెచ్చింది, శనగలు గుడాలు చేసింది. గుడాలు అంటే గుగ్గుళ్ళు అనమాట. చెల్లెలకు నాకు పెట్టింది. ఇది వచ్చేసి శనగలు అనేటువంటి అండర్లైన్ చేయండి. క్రింది పదాల్లో సరైన పదాన్ని గుర్తించి క్రింది గీతను గీయండి. ఫస్ట్ వచ్చేసి గనస అనుంది, శనగ, నగస, సగన అనుంది, శనగ రెండవ పదము. తర్వాత వచ్చేసి క్రింది పదాల్లో ఈ పాఠము పేరును గుర్తించండి. పాఠం పేరు వచ్చేసి శనగ, ఫోర్త్ వన్లో ఉంది చూడండి. తర్వాత క్రింది పదాలు చదవండి. ఇందాక చదివి రాసినటువంటి పదాలు అనమాట. ఇవి వచ్చేసి ఏ ఏ అక్షరాలు ఎన్ని ఎన్నిసార్లు వచ్చినాయో చూడండి, మీరు లెక్కించండి. నాకు లెక్కించిన ప్రకారంగా నేను రాస్తున్నాను. మీకు ఎన్ని నెంబర్స్ వస్తాయో మీరు గుర్తించి రాయండి. ఆ అనే అక్షరము వచ్చేసి 2 సార్లు, ఈ అనేటువంటి 3 సార్లు, ఊ అనేటువంటి ఒక్కసారి, కా అనేటువంటిది 9 టైమ్స్ వచ్చింది, గా అనేటువంటి 9 సార్లు, తా అనేటువంటిది 6 సార్లు, నా అనేటువంటి అక్షరము 4 సార్లు, పా అనేటువంటిది 4 సార్లు, బా అనేటువంటిది 5 సార్లు, సా అనేటువంటిది ఒకసారి, యా అనేటువంటిది 3 సార్లు, రా అనేటువంటిది 3 సార్లు. తర్వాత వచ్చేసి లా అనేటువంటిది 11 సార్లు, తర్వాత వచ్చేసి వా అనేటువంటిది ఒకసారి, తర్వాత షా అనేటువంటిది 3 సార్లు. తర్వాత క్రింది అక్షరాలను వచ్చేసి గీతల మధ్యలో రాయండి, చుక్కలు కలుపుతూ రాయండి. శనగ అనేటువంటిది కలర్స్ వేయండి మీరు. క్రింది బొమ్మను చూసి క్రింది ఖాళీలలో సరైనటువంటి పదాలు రాయండి. ఇక్కడ చూడండి, పాప ఈల ఊదింది, తర్వాత వచ్చేసి పాప పలకపై రాసింది. గళ్ళలోని అక్షరాల్లో పదాలు రాయండి. నాకు తెలిసినటువంటి అక్షరాలని కనిపెట్టి నేను రాశాను. నగ, శనగ, పలక, బలపం, ఊయల, రంపం, గంప, లత అనేటువంటి పదాలని నేను ఇక్కడ కనిపెట్టి వర్డ్స్ అనేటువంటిది రాశాను. Thank you very much.